దేశంలో వందల సంఖ్యలో పార్టీలు ఉన్నాయి. జాతీయ, ప్రాంతీయ పార్టీలు చాలానే ఉన్నాయి. కానీ ఏ పార్టీ చేయని పని జాతీయ పార్టీలు సైతం ఔరా అని నోరప్పగించి చూసే పనిని ఇప్పుడు టీడీపీ చేసింది. పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలు అని మనసా వాచా నమ్మే టీడీపీ అధినేత చంద్రబాబు ఆ కార్యకర్తల జీవితాలకు భరోసా ఇస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తుపై భరోసా కల్పిస్తూ ఒప్పందం చేసుకున్నారు. ఇలా ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు చేయకపోవటం గమనార్హం. ఏం చేశారు? రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించిన విషయం తెలిసింది. ఇప్పటికే ఇది తొంభై ఏడు లక్షల పైచీలకు చేరుకుంది. మరో నెల రోజుల్లో మరో మూడు లక్షల మంది చేరితే కోటి మందికి చేరుతుంది. ఈ నేపథ్యంలో వారి పేరున భారీ ఎత్తున టీడీపీ బీమా చేసింది. తాజాగా మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ప్రఖ్యాత బీమా company United India insurance Proagrica insurance ప్రతినిధుల టీడీపీతో ఒప్పందం చేసుకున్నారు. కోటి మంది కార్యకర్తల కోసం ఓ మారు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం ఈ ఒప్పందం ప్రధాన ఉద్దేశం. దీని ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కోటి మంది కార్యకర్తలకు బీమా వర్తిస్తుంది. ఈ క్రమంలో టీడీపీ తాజాగా తొలి విడత ప్రీమియం కింద నలభై రెండు కోట్లను కంపెనీకి చెల్లించింది. వచ్చే ఏడాది కూడా దాదాపు ఇదే మొత్తంతో ప్రీమియం సొమ్మును పార్టీనే చెల్లిస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రతి ఒక్క కార్యకర్త నిబ్బరంగా ఉండాలని, ఆ కార్యకర్త కుటుంబం కూడా పదిలంగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ బీమా ఒప్పందం చేసుకున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ ఒప్పందం ప్రకారం కార్యకర్తకు ఐదు లక్షల ప్రమాద బీమా లభిస్తుంది. ఒకవేళ కార్యకర్త మృతి చెందితే పదిహేను లక్షలను ఆయనపై ఆధారపడిన కుటుంబానికి చెల్లిస్తారు. ఏదైనా ప్రమాదంలో గాయపడితే తక్షణ సాయంగా యాభై వేల రూపాయలు అందుతుంది. ప్రమాదంలో గాయపడి మేజర్ ఆపరేషన్లో అవసరమైన వారికి తక్షణ సాయంగా రెండు లక్షలు చెల్లిస్తారు. బీమాకు సంబంధించిన సమాచారం కోసం టీడీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేశారు. ఇది టీడీపీ చేసిన ప్రత్యేక బీమా సౌకర్యం. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయబడుతుంది. కాబట్టి చూసిన ప్రతి కార్యకర్త కానీ ఎవరైనా సరే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.